Welcome back to our channel Sthotratutorial. Hello everyone, ఈ వీడియోలో మనం పూछना और मांगना గురించి తెలుసుకుందాం. పూछना అంటే అడగటం, మాంగనా అంటే కూడా అడగటమే. మరి ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? పూछనాని ఎక్కడ యూజ్ చేయాలి, మాంగనాని ఎక్కడ యూజ్ చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Let's start our class. First one, मांगना means కోరటం, అడగటం. To ask for, demand, request. मांगना, it implies a desire to receive something. मांगना का मतलब किसी से कुछ पाने के लिए कहना होता है. किसी से ఎవరి నుంచైనా ఏదైనా వేరే వాళ్ళ నుండి మనం ఏదైనా పొందాలి అని ఆశిస్తున్నప్పుడు మాంగ్నాని యూజ్ చేయాలి. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము, ఈజీగా అర్థమవుతుంది. భీక్ మాంగ్నా మీన్స్ టు బెగ్. బీక్ అంటే భిక్షం, మాంగ్నా అంటే అడగటం, భిక్షం అడగటం. ఓకేనా? అతడు భిక్షం అడుక్కుంటూ ఉండెను. అతడు భిక్షం అడుక్కుంటూ ఉండెను. అతడు వహ్, భిక్షం బీక్, అడుక్కుంటూ ఉండెను మాంగ్ రహా థా. వహ్ బీక్ మాంగ్ రహా థా. He was begging. He was begging. నేను అతన్ని డబ్బు అడిగాను. मैंने उससे पैसे मांगे. मैंने उससे पैसे मांगे. मैंने నేను, उससे पैसे అతనిని డబ్బు, మాంగే అడిగాను. I asked him for money. I asked him for money. అతను మొబైల్ అడుగుతున్నాడు. వహ్ మొబైల్ మాంగ్ రహా హై. వహ్ మొబైల్ మాంగ్ రహా హై. వహ్ అతను, మొబైల్ మొబైల్, మాంగ్ రహా హై అడుగుతూ ఉన్నాడు. He is asking for mobile. He is asking for mobile. వహ్ సారీ అతను డబ్బు అడుగుతున్నాడు. వహ్ పైసే మాంగ్ రహా హై. వహ్ అతను, పైసే డబ్బులు, మాంగ్ రహా హై అడుగుతున్నాడు. ఈ సెంటెన్స్లో ఒక పర్సను వేరే వాళ్ళ నుంచి ఏదైనా ఇవ్వమని లేదంటే ఏదైనా సహాయం చేయమని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడనమాట. సో అటువంటి సిచ్యుయేషన్స్లో మనం మాంగ్నాని యూజ్ చేస్తాము. వహ్ పైసే మాంగ్ రహా high. He is asking for money. He is asking for money. Guys, మీకు మన వీడియోస్ యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మన వీడియోస్ వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి అనుకుంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వన్, అతను ఒక గ్లాస్ నీళ్ళు అడిగాడు. ఉస్నే ఏక్ గిలాస్ పానీ మాంగా. ఉస్నే ఏక్ గిలాస్ పానీ మాంగా. ఉస్నే అతను, ఏక్ గిలాస్ పానీ ఒక గ్లాస్ వాటర్, మాంగా అడిగాడు. He asked for a glass of water. He asked for a glass of water. Next one, पूछना. पूछना means to ask, inquire, question. पूछना is about seeking information or clarification.
అడగటానికి, విచారించటానికి, ప్రశ్నించటానికి పూछనాని యూజ్ చేస్తాము. అడగటం అంటే ప్రశ్న అడగటం, ఏదైనా విషయం గురించి ఒక వ్యక్తి యొక్క అభిప్రాయం లేదా సలహా కోరటం. నేను అతన్ని దారి అడిగాను. मैंने उससे रास्ता पूछा. मैंने నేను, उससे रास्ता అతనిని, దారి, పూछా అడిగాను. I asked him for the way. I asked him for the way. నేను అతన్ని ఒక ప్రశ్న అడిగాను. मैंने उससे एक सवाल पूछा. मैंने उससे एक सवाल पूछा. సవాల్ అంటే క్వశ్చన్, జవాబ్ అంటే ఆన్సర్. मैंने उससे एक सवाल, నేను అతనిని ఒక ప్రశ్న, పూछా అడిగాను. I asked him a question. I asked him a question. అతను మిమ్మల్ని ఏమడిగాడు? उसने आपसे क्या पूछा? उसने आपसे क्या पूछा? उसने आपसे అతను మిమ్మల్ని, क्या पूछा ఏమడిగాడు? What did he ask you? What did he ask you? Thanks for watching and don't forget to subscribe our channel Sthotratutorial.